బస్సు యాత్రలో సీఎం జగన్ ముందే కొందరు విద్యార్థులు పవన్ కళ్యాణ్కు అనుకూలంగా నినాదాలు చేశారు. కాకినాడ సూరంపాలెం వద్ద ఆదిత్య ఇంజనీరింగ్ కాలేజ్ ఎదుట జగన్ అభివాదం చేశారు. కొంతమంది స్టూడెంట్స్ జై పవన్ కళ్యాణ్, బాబులకే బాబు, కళ్యాణ్ బాబు అంటూ నినాదాలు చేశారు. జగన్ పనైపోయింది, పవన్ ప్రభంజనం మొదలైంది అని జనసేన వీడియోని ట్వీట్ చేశారు. కాగా మరికొందరు జగన్కు అనుకూల ఫ్లెక్సీలు ప్రదర్శించారు. సీఎం జగన్పై గులకరాయి దాడిపై సీబీఐ విచారణ జరపాలి అని లేఖ రాసినట్లు టీడీపీ నేత బోండా ఉమా తెలిపారు. నిందితుడిని ఆరు రోజుల నుండి ఎందుకు జడ్జి ముందుకు హాజరుపరచలేదని ఆయన ప్రశ్నించారు. ఏ సంబంధం లేని వ్యక్తిని తీసుకువెళ్లి ఎక్కడ దాచారో తెలియదని, తప్పుడు కేసులో ఇరికించి లోపల పెట్టారని తెలిపారు. తమ పేర్లు చెప్పాలి అని నిందితుడిని చిత్రహింసలు పెడుతున్నారని పేర్కొన్నారు.
ఇది ఏమైనా చేస్తారండి, క్రిమినల్ పాలిటిక్స్ నడుస్తూ ఉన్నాయి. మేము ఎన్నికల కమిషనర్ గారికి స్పష్టంగా డే వన్నే లెటర్ ఇచ్చాం. ఏమని? దీని మీద సమగ్ర విచారణ, సిబిఐ విచారణ చేయండి, ఎవరు తప్పు చేస్తే వాళ్ళు పట్టుకుంటారు వాళ్ళు. ఈ తప్పుడు అధికారులు ఎవరైతే వైసీపీ వైసీపీకి సలాం కొడుతున్న ఐపీఎస్లు వీళ్ళని విధుల నుంచి తప్పించండి అని కూడా చెప్పాం. మేము వేముల దుర్గారావు కుటుంబాన్ని వారం రోజుల నుంచి ఆడవాళ్ళను కూడా పోలీస్ స్టేషన్లో పెట్టారు. నలభై ఎనిమిది గంటల నుంచి వేముల సతీష్ తల్లిదండ్రుల్ని చిత్రహింసలు గురి చేసి ఇవాళ వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ఇప్పిస్తా ఉన్నారు. కాబట్టి ఏమి జరుగుతుందా అనేది పోలీసులకే తెలియాలి. నేను మీడియా ద్వారా విజయవాడ సిపికి, డీజీపీకి, ఇంటెలిజెన్స్ చీఫ్కి హెచ్చరిస్తా ఉన్నా, అనవసరంగా కనుక మీరు తప్పుడు కేసుల్లో మమ్మల్ని ఇరికించాలని చూస్తే మీకు హైదరాబాద్ పోలీసులు గతే పట్టుద్ది. ఖచ్చితంగా ఊసలు లెక్క పెట్టిస్తాం మిమ్మల్ని.